నమస్తే బీసీసీ న్యూస్ కి స్వాగతం నా పేరు విజయ నేటి ముఖ్యాంశాలు మీకు ఎవరు పర్మిషన్ ఇచ్చారు రోడ్ల మీద ఇల్లీగల్ మీ వయసు ఎంత బాబు మీ వయసు మీ పేరెంట్స్ చెప్పారా ఇవన్నీ మీరు అర్ధరాత్రి పూట ఈ నిర్మానుష ప్రదేశంలో ఇవన్నీ చేయడము చట్టరీత్యా నేరం వీళ్ళందరి మీద కేసులు బుక్ చేయండి అందరు నోట్ పేర్లని నోట్ చేసుకో శ్రీనివాస్ చాంద్ పాషా పృథ్వీరాజ్ టేక్ ద చార్జ్ అందరి పేర్లు తీసుకోండి వీళ్ళందరిని కూడా పీఎస్కు ఇతని మీది గెటప్ బాగా ఉంది కదా ఏంది పైన కిరీటమా కిరీటము గజమాల ఈ లైఫ్ లో మెమొరబుల్ మూమెంట్ రాత్రిపూట రోడ్డు మీద ఏంటి రోడ్డు ఏ బాబు మీరంతా రోడ్ల మీద ఏంటి కథలు ఎవరు ట్రాన్స్పోర్టేషన్ వెళ్ళడానికి వీల్లేదా రోడ్డు ఎట్లా బ్లాక్ చేస్తారు మీరు రోడ్డు బ్లాక్ చేయడం తప్ప కాదు డిమాట్ ఈజ్ నాట్ ఎట్ ఎక్స్క్యూజబుల్ రోడ్డు గురించి రోడ్ రోడ్ ఎట్లా బ్లాక్ చేస్తా మీరు రోడ్డు వాటింగ్ టేక్స్ మీ మేనేజ్మెంట్ తో మేము మాట్లాడతాను మీ మేనేజర్ ఎవరు మీ ఇన్ఛార్జ్ ఎవరు ఈ రోడ్ లో మీద ఎందుకు అలో చేస్తున్నాడు ప్రతి కూడా తీసుకుంటాము నో తీసుకోండి మోటార్ సైకిల్ నడపడానికి బండికి ఆర్సీ ఉందా చూపించండి ఆడక మీ లైసెన్స్ ఏది లైసెన్స్ లేకుండా వెహికల్ నడపడం నేరం ఒకవేళ మీకు లైసెన్స్ లేకుండా నడిపి ఏదైనా యాక్సిడెంట్ అయితే మీ కుటుంబ సభ్యులు అనాథలైతారు గుర్తు